దేశ రాజధాని Delhi ని గత కొన్ని రోజులుగా విపరీతమైన చలి, పొగమంచు కమ్మేసింది. ఇలాంటి ప్రతికూల పరిస్థితుల్లోనూ జనవరి 26న జరగబోయే రిపబ్లిక్ డే వేడుకలకు సంబంధించిన రిహార్సల్స్ జరిగాయి. భద్రతా సిబ్బంది, పరేడ్ బృందాలు దట్టమైన మంచులోనూ తమ సన్నాహాలను ఏమాత్రం ఆపకుండా ముందుకు కదిలారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు.
రిపబ్లిక్ డే వేడుకలకు సిద్ధమవుతుంది. జనవరి 26న జరిగేటటువంటి రిపబ్లిక్ డే కోసం ఇప్పటికే రిహార్సల్స్ ప్రారంభమయ్యాయి. కానీ దట్టమైనటువంటి పొగ మంచు, కాలుష్యం, ఒకవైపు ఎముకలు కొరికేటటువంటి చలి, అయినా సరే దాన్ని లెక్క చేయకుండా భారత సైన్యం, పోలీసులు పెద్ద ఎత్తున ప్రస్తుతం కర్తవ్య పథపైన రిహార్సల్స్ కొనసాగిస్తున్నారు. మనం చూడొచ్చు ఏ విధంగానైతే రెగ్యులర్ గా అంటే జనవరి 26న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, రాష్ట్రపతి ద్రౌపది ముర్ము వీళ్ళందరూ కూడా అటెండ్ అవుతారు. సో ఆ సమయంలో జరిగేటటువంటి పెరేడ్ ఏ విధంగానైతే ఉంటుందో దానికి అనుగుణంగానే ప్రస్తుతం పెరేడ్ కొనసాగుతుంది. మనం చూడొచ్చు అందరూ కూడా అంటే అటు బిఎస్ఎఫ్ కావచ్చు, దాంతోపాటు నేవీ, మరోవైపు ఎయిర్ ఫోర్స్, దాంతోపాటు Delhi పోలీసులు, వివిధ రాష్ట్రాల నుంచి వచ్చేటటువంటి కంటింజెంట్స్, వీళ్ళతో పాటు టాబ్లెట్స్ కూడా ఉంటాయి, అంటే శకటాలు కూడా ఉంటాయి. ఏ విధంగానైతే రాష్ట్రపతి భవన్ నుంచి ప్రారంభమయ్యేటటువంటి ఈ పెరేడ్ ఇండియా గేట్ వరకు కొనసాగుతూ ఉంటుంది. సో మధ్యలో రాష్ట్రపతి ఆ రోజున వీళ్ళందరి నుంచి కూడా గౌరవ వందనం స్వీకరిస్తారు. మరోవైపు ఇప్పటి వరకు ఏ విధంగానైతే ప్రత్యేకంగా అంటే ఎప్పుడు కూడా ఖచ్చితంగా దేశంలో ఉన్నటువంటి అంటే కేంద్ర ప్రభుత్వ సంస్థలు అప్పటి వరకు సాధించినటువంటి ప్రగతికి సంబంధించినటువంటి శకటాలు, దాంతోపాటు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రగతికి సంబంధించినటువంటి శకటాల ప్రదర్శన కూడా ఉంటుంది. అయితే జనవరి 26న జరిగేటటువంటి కార్యక్రమం కోసం దాదాపు 20 నుంచి 25 రోజుల పాటు రెగ్యులర్ గా రిహార్సల్స్ చేస్తూనే ఉండాలి. కానీ ప్రస్తుతం Delhi లో ఎముకలు కొరికేటటువంటి చలి, మరోవైపు దట్టమైనటువంటి పొగమంచు, ఇంకోవైపు కాలుష్యం, అయినా సరే వాటిని లెక్క చేయకుండా ఏదైతే రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్ కోసం సైన్యం మొత్తం కూడా ఫుల్ డ్రెస్ రిహార్సల్స్ ను కొనసాగిస్తున్నారు. కెమెరా పర్సన్ సంజయ్తో కలిసి రాజు, NTV.